ఒక వ్యక్తి ఒక నాయకురాలి వద్ద 10 ఏళ్ళుగా వ్యక్తిగత పిఏగా పనిచేస్తున్నాడు. కాలం కలిసి వచ్చి ఆ మేడం గారు ఉన్నటువంటి పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అలా అధికారంలోకి రావడం తర్వాత మేడం గారికి ఒక పెద్ద పదవి దక్కడం జరిగింది. ఆ పదవిని అడ్డు పెట్టుకొని మేడం గారి పిఏ విపరీతమైనటువంటి అవినీతికి, అరాచకాలకు పాల్పడ్డాడు. దందాలు, దోపిడీలు, అదేవిధంగా బదిలీలు, పేకాట శిబిరాలు అన్నీ కూడా నడిపించాడు. ఈ గత 6 నెలల్లోనే భ్రష్టి పట్టిపోయేంత స్థాయిలో విమర్శలు కూడా వచ్చాయి ఆ నియోజకవర్గంలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా. ఎట్టకేలకు ఆ పిఏ మీద వేటు వేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా పూర్తిగా 7 నెలలు కూడా పూర్తి కాలే. 7 నెలలు కూడా పూర్తి కాలే. అప్పుడే ఒక మంత్రి పిఏ అరాచకాన్ని ప్రభుత్వ పెద్దలే భరించలేక వేటు వేశారు. మేడం గారు కూడా వేటు వేయలే, ప్రభుత్వ పెద్దలే ప్రభుత్వానికి చెప్పి, చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈ విధంగా ఉంది పరిస్థితి, మితిమీరిపోతుంది, వీటిని అరికట్టండి అని చెప్పేసి చెప్తే నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మెసేజ్ వెళ్తే అప్పుడు అక్కడ వేటు వేయడం కూడా జరిగింది. మేడం గారు కూడా పట్టించుకోలే. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా కలుగుతున్నటువంటి సందేహం ఒకటే, మేడం గారి పిఏ మీద వేటు వేస్తే అవినీతి ఆగుతుందా అనేది క్వశ్చన్ మార్క్. మేడం గారి పిఏ మీద వేటు వేస్తే అవినీతి ఆగుతుందా? అరాచకాలకు అడ్డుకట్ట పడుతుందా? సదరు మంత్రి గారికి తెలియకుండా పిఏ ఏకపక్షంగా అవినీతికి పాల్పడడం సాధ్యమేనా? పిఏను కేవలం బలిపశువును చేయడమే కదా ఇవన్నీ కూడా. చిన్న చేప మీద వేటు పడినంత మాత్రాన తిమింగలాల స్వాహపర్వం ఆగుతుందా? ఫస్ట్ వేయాల్సింది తిమింగలాల మీద కదా. చిన్న చేపల మీద వేటు వేస్తే ఏం లాభం? చిన్న చేపలంతా కూడా తిమింగలాలు ఏవి చెప్తే అవే చేస్తాయి తప్ప వాళ్ళు ఓన్గా అయితే చేయరు కదా. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా పిఏగా పనిచేస్తున్నాడు అతను మేడం గారి దగ్గర. మరి మేడం గారు చెప్తేనే కదా అతను చేస్తాడు, తనంతట తాను ఏం చేయలేడు కదా. ఈవెన్ బదిలీలు కూడా అతను చేస్తున్నాడంటే, బదిలీల వ్యవహారంలో కూడా పిఏ గారి జోక్యం ఉందంటే మేడం గారికి తెలియకుండా పిఏ గారు జోక్యం చేసుకుంటారా? చలో చిన్న చిన్నవైతే ఇంకా ప్యాకాట్ శిబిరాలు అవి ఇవి అయితే ఓకే ఉండొచ్చేమో. బదిలీలు, పోస్టింగ్లు వీటిలో కూడా పిఏ గారు ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు అంటే మేడం గారి ఇన్వాల్వ్మెంట్ లేకుండానే పిఏ గారు చేస్తున్నారా అన్నది కూడా ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. కాబట్టి కూటమి ప్రభుత్వం ఫస్ట్ చేయాల్సింది తిమింగలాల మీద వేటు వేయాలి. తిమింగలం మీద వేటు వేసి ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా లైన్లోకి వచ్చేవారు. తిమింగలం మీద వేటు వేయకుండా చిన్న చేపల మీద వేటు వేస్తే ఏం లాభం?
మేడం గారు ఎవరో కాదు, మన రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత మేడం గారే. ఈనాడు పేపర్లో పెద్ద కథనమే రాశారు మేడం గారి గురించి, మేడం గారి పిఏ గారి గురించి. ఇదంతా కూడా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత గారి జమానాలో సాగుతున్నటువంటి దోపిడీ పర్వం గురించే. మంత్రి అనితా మేడం గారి వద్ద ప్రైవేట్ పిఏగా పనిచేస్తున్నటువంటి జగదీష్ మీద వేటు పడింది. అవినీతి ఆరోపణలు పీక్ స్థాయిలోకి వెళ్ళిపోయాయి. వేటు వేసిన సంగతిని మంత్రి స్వయంగా ఇటీవల పాయకరావుపేట పార్టీ కార్యకర్తల సమావేశంలోనే తెలియజెప్పడం జరిగింది. తన శాఖలో పెచ్చిరిల్లిన అవినీతి కూటమి ప్రభుత్వ పెద్దల దృష్టికి వెళ్లడంతోనే తనను తాను కాపాడుకోవడానికి ప్రైవేట్ పిఏ సందు జగదీష్ మీద వేటు వేసినట్టుగా కనిపిస్తుందని చెప్పేసి చాలామంది కూడా అంటున్నారు. పదేళ్ళుగా ఆమె వద్ద సేవలు అందిస్తున్నటువంటి పిఏ చేస్తున్నటువంటి అవినీతి కేవలం అతనికి మాత్రమే పరిమితమా? పదేళ్ళుగా మంత్రికి తెలియకుండా ఆమె పాత్ర కానీ మార్గదర్శకంగానే లేకుండానే పిఏ గారు అవినీతి చేయడం సాధ్యమేనా? 10 ఏళ్ల నాటి ప్రైవేటు పిఏ మీద వేటు వేయడం కేవలం ఒక కంటి తుడుపు డ్రామా మాత్రమే. ముందు ముందు మళ్ళీ అతని హవా నడుస్తుందనే భావన కూడా సొంత పార్టీలోనే చాలామంది మాట్లాడుతున్నారు. అంటే మంత్రి వంగలపూడి అనితా మేడం గారి ప్రైవేటు పిఏ జగదీష్ గారు ఆమెతో పనుల నిమిత్తం వచ్చే ప్రతి ఒక్కరి నుంచి భారీ స్థాయిలో వసూలుకు పాల్పడుతున్నట్లుగా వార్తలు అయితే వచ్చాయి. ఈనాడు పేపర్లో కూడా పెద్ద కథనమే రాశారు. ఆమె అండదండలతోనే అన్ని అరాచకాలు జరుగుతున్నట్లు పార్టీ పెద్దలకు ఫిర్యాదులు కూడా వెళ్ళాయంట. దాంతోనే ఎట్టకేలకు అతని మీద వేటు వేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ పాయింట్ ఏమంటే, అవినీతి అరాచకాలు చేస్తున్నట్లు స్పష్టమైన తర్వాతే వేటు వేయడం కూడా జరిగింది. కానీ అవినీతి అరాచకాలు చేస్తున్నట్లు స్పష్టమైన ఇన్ఫర్మేషన్ తర్వాత కూడా కేవలం వేటు వేయడం ప్రభుత్వ కఠిన చర్యగా నమ్మాలి అనేసి అభిప్రాయంతోనే ప్రజలు విస్తుపోతున్నారు. తప్పు చేసినటువంటి వ్యక్తి మీద కేసులు పెట్టించి పోలీసు విచారణ జరిపించాలి. ఎందుకంటే మేడం గారే కదా హోంమంత్రి. హోంమంత్రి గారికి 10 ఏళ్ళుగా సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి ఆమె ఆదేశాల మేరకు చేసినటువంటి అవినీతి కేసుల విషయంలో కేంద్ర దర్యాప్తు సంస్థ జగదీష్ గారిని విచారణ చేస్తే ఈ 7 నెలల కాలంలో ఎంత భారీ అవినీతికి పాల్పడ్డారో, అందులో స్వయంగా మంత్రి గారి పాత్ర ఎంత ఉందో బయటకు వస్తుంది. అలాంటి చర్యలు ఏమీ తీసుకోకుండా కేవలం వేటు వేసి చేతులు దులుపుకుంటే కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రజలు నమ్మడం చాలా కష్టం. ఎందుకంటే హోమ్ మినిస్టర్ పదవి అంటే మా ఆషామాషా పదవి కాదు. హోమ్ మినిస్టర్ గారి పిఏ గారు అవినీతి ఆరోపణలు, అదేవిధంగా దందాలు, ఇవన్నీ కూడా పేకాట శిబిరాలు, అదేవిధంగా బదిలీలు ఇవన్నీ జరిగాయి అనేసి అతని మీద వేటు వేస్తే సరిపోతుందా? హోంమంత్రి గారి పిఏ అంటే బీభత్సంగా ఉంటుంది వ్యవహారం. కాబట్టి ఫస్ట్ అతని మీద ఇన్వెస్టిగేషన్ చేయించాలి.
విచారణ చేయాలా పోలీసులతో, అతను అరెస్ట్ చేయాలా. అరెస్ట్ చేసి అవినీతి కేసుల్లో అతను అరెస్ట్ చేసి తర్వాత స్టేట్ గవర్నమెంట్తోనో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్తోనో విచారణ చేయించి తప్పులు ఏమైనా ఉంటే తీసి తప్పులు లేదని చెప్పేసి నిరూపించుకోవాలి. అలాంటివి ఏం చేయకుండా పిఏ గారి మీద వేటు అని చెప్పేసి పెద్ద టైటిల్ వేసి ఈనాడులో కూడా పెద్ద కథనమే రాశారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎంతవరకు సమంజసం? అవినాష్ రెడ్డి గారి పిఏ ఏదో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినారని చెప్పేసి అతన్ని అరెస్ట్ చేసి మరీ వేధిస్తున్నారు కదా. సోషల్ మీడియాలో ఏదో పోస్టులు పెట్టారని చెప్పేసి ఒక హోంమంత్రి పిఏ గారు అవినీతి ఆరోపణలు వచ్చాయి, బీభత్సంగా తిన్నాడు మింగారని చెప్పేసి ఆరోపణలు వస్తుంటే అతని మీద వేట్ అంట బస్. అదేంది? అతని మీద కేసులు గట్రా ఏమి ఉండవా? ఏందో అంత కూటమి ప్రభుత్వం మహిమ. వాళ్ళు తప్పించుకోవాలా, చిన్న చేపలు మాత్రం ఇరికించాలా.